ఏ తప్పు లేకున్నా నిన్ను ఎవరు బాధపెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేతకాకపోయినా కాలం తప్పక శిక్షిస్తుంది. ఎదుటి మనిషి కన్నీరు తుడవడానికి రక్తబంధం, స్నేహబంధము, పేగుబంధము, బంధుత్వం ఉండనవసరం లేదు. పిడికిడి గుండెలో చిటికెడు మానవత్వం ఉంటే చాలు. గెలిచేందుకు మార్గాలు నాకు తెలియకపోవచ్చు. కానీ ఓడిపోయేందుకు గల కారణాలు మాత్రం నాకు తెలుసు. అందరికీ నచ్చే విధంగా పనిచేయాలనుకోవడం. గెలుపు నీడ లాంటిది. ఆగి పట్టుకోవాలనే ప్రయత్నం చేయకు. ఆగకుండా నీ దారి నువ్వు నడువు, అది నిన్ను అనుసరిస్తుంది. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. సత్యం వైపు నడిస్తేనే గెలుపు నీడై నీ వెంట నడుస్తుంది. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకు. కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకు ఏదో నేర్పించడానికి ప్రయత్నిస్తుందని గ్రహించు. కష్టపడేవారికి చిన్న చిన్న కష్టాలు దూరమవుతాయి. అందుకే కష్టపడండి, కష్టాలను దూరం చేసుకోండి. నేను మూర్ఖుణ్ణి అని తెలిసినా కానీ నేనే జ్ఞానిని అనుకునేవాడు మూర్ఖుడు. మనసును ఆరోగ్యకరమైన ఆలోచనలతో నింపండి. అవే జీవితాన్ని సుఖమయం చేస్తాయి. ఉత్తమంగా జీవించాలి అనుకుంటే అందుకు తగ్గ ప్రయత్నం కూడా చేయాలి. ఒకరి నీడలో ఎదగాలని ఎప్పుడూ అనుకోకండి. కష్టమైనా సరే సొంతంగా ఎదగడం అలవాటు చేసుకోండి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. నీడలో మొక్కలే ఎదగలేవు, మనుషులం మనం ఎదగగలమా? ఒకరి చేతిలో నువ్వు మోసపోయావు అంటే అది ఇతరుల తప్పు కాదు, నీ యొక్క అసమర్థత. మోసాలను తిప్పికొట్టే తెలివిని పెంచుకో. ఏది నిజమో ఏది మోసమో తెలుసుకొని అవగాహన శక్తిని పెంచుకో. వర్షాలు పడటం లేదని ఊర్లో వాళ్ళందరూ దేవుని దగ్గరికి వెళ్ళారు. కానీ ఒకరు మాత్రం గొడుగు తీసుకొని వెళ్ళారు. అదే విశ్వాసం. మౌనంగా ఉండే మనిషితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వాళ్ళు మీకు తెలియని ఎన్నో రహస్యాలు వాళ్ళు లోపల దాచుకుని ఉంటారు. మీకు ఒకరి జీవితాన్ని కొంచెమైనా ప్రభావితం చేయగల శక్తి ఉంటే వెంటనే ప్రయత్నించండి. ఎందుకంటే ఇప్పటి ప్రపంచానికి ఇది చాలా అవసరం. 100 బిందెలతో నీళ్లు పోసినంత మాత్రాన చెట్టుకు అమాంతం కాయలు కాయవు. అలాగే మనం ఎక్కువగా కష్టపడుతున్నాం కదా అని అన్ని పనులు క్షణాల్లోనే పూర్తయిపోవు. దేనికైనా సమయం రావాలి, మనిషికి సహనం కావాలి. మెదడులో ఒక ఆలోచన పుట్టి అది మనసు నమ్మగలిగితే దానిని ఖచ్చితంగా సాధించగలం. మీ ఆలోచన పట్ల విశ్వాసంతో ఉండండి. పర్వతం యొక్క ఎత్తు చూసి భయపడితే శాశ్వతంగా కిందే ఉండిపోతావు. అదే సాధించే వరకు అడుగు ముందుకు వేస్తే శిఖరాగ్రం మీదకి చేరుకుంటావు. నువ్వు ఏ పని చేసినా సరే ఎవరో ఒకరు రాళ్ళు విసురుతూనే ఉంటారు. వాటిని పోగేసుకొని నీ అనుభవాల సంపదగా మార్చుకో. వాటన్నిటితో నీ చుట్టూ ఒక గోడను కట్టుకో. గెలుపు రహదారికి వాటిని ఉపయోగించు. విసిరిన రాళ్ళని నీ విజయానికి పునాదులుగా ఉపయోగించు. లేదా తిరిగి వాళ్ళపైకి విసురుతావో నిర్ణయం నీదే. పట్టుదల అనే సారవంతమైన భూమిలోనే విజయం అనే మొక్క మొలుస్తుంది. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. దాన్నే మీ జీవిత లక్ష్యంగా చేసుకోవాలి. దాన్నే ధ్యానించాలి. దాన్నే శ్వాసించాలి. ఇక ఇదే విజయానికి మార్గం. ఉన్నతంగా ఆలోచించే వారికి ఎప్పుడూ ఒంటరితనం అనేదే ఉండదు. నీ దగ్గర డబ్బు లేదనే నిజాన్ని నీ నీడకు కూడా తెలియనివ్వకు. ఎందుకంటే డబ్బు లేని రోజున మండే ఎండలో అండగా ఉండాల్సిన నీ నీడ కూడా ఆలోచనలో పడుతుంది. అన్నీ కోల్పోయినా ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోకండి. అది ఒక్కటి ఉంటే చాలు. మనం కోల్పోయిన వాటన్నింటినీ తిరిగి సంపాదించుకోవచ్చు. జరిగిన దాని గురించి ఎప్పుడూ చింతించవద్దు. ఎందుకంటే మనకు జరిగే మంచి మనకు ఆనందాన్ని ఇస్తే, జరిగిన చెడు మాత్రం అనుభవాన్ని, గుణపాఠాలని నేర్పిస్తుంది. ఆనందం కంటే అనుభవం చాలా గొప్పది. జీవితంలో ఓడిపోయానని బాధపడుతుంటే ఒక్కసారి ఓడి గెలిచిన వారి చరిత్రలు చదవండి. ఈ ప్రపంచంలో చెడి బతికిన వాళ్ళున్నారు, కానీ బ్రతికి చెడ్డవాళ్ళు లేరు. జీవితంలో మనం సాధించే అతి గొప్ప విజయం మనల్ని మనం తెలుసుకోవడం. ఇంకా గొప్ప విషయం ఏమిటంటే మనం తెలుసుకున్న విషయాన్ని సంతృప్తి చెందడం. జీవితంలో నీకు శత్రువులు తయారవుతున్నారు అంటే వారు సాధించలేనివి నువ్వు సాధిస్తున్నావని అర్థం. జీవితం ఎప్పుడూ సవాలునే విసురుతుంది. దానిని ఎదుర్కొని నిలిచిన వారే విజయవంతులుగా నిలుస్తారు. డబ్బును బట్టి, స్థాయిని బట్టి ఎప్పుడూ గర్వపడొద్దు. ఎందుకంటే జీవితం చదరంగం లాంటిది. ఆట ముగిశాక రాజు బంటు చేరేది ఒకే పెట్టెలోకి.
మనం పూర్తి ఆనందంగా ఉండలేకపోవడానికి కారణం మన దగ్గర ఉన్న దానిపై నిర్లక్ష్యం, లేని దాని పట్ల ఉన్న ఆసక్తి. నువ్వు కన్న కల పగిలిపోయి ముక్కలైందనుకో. వాటిలో ఒక్కో ముక్కను తీసుకురావడానికి వెనకాడొద్దు. ఎందుకంటే ఆరంభానికి అదే నీకు ఆధారం. ఎవరు ఎలాంటి స్వార్థం లేకుండా మరొకరితో జతకట్టరు. ఏ ప్రయోజనం ఆశించకుండా ఊరికే స్నేహం చేస్తున్నారంటే చెబితే దాన్ని నమ్మినవాడు మూర్ఖుడు. జీవితంలో ప్రశాంతంగా ఉండాలి అంటే రెండు మార్గాలు. మొదటిది, మన సమస్యలను ఎవరికీ చెప్పకూడదు. రెండవది, ఇతరుల సమస్యలలో తలదూర్చకూడదు. నీ ఆశయ సాధనలో ఎన్నోసార్లు విఫలమైనా సరే. కన్నీళ్ళు ఎండిపోని, నీ స్నేహితులంతా దూరమైపోయినా కానీ. కాలం అనేది ఒకటి ఉంది. అది నీకోసమే ఉంది. వేచి చూడాలి. నీది అనేది నీది కాకుండా ఎక్కడికి పోదు. ధైర్యంగా ఉండండి. జీవితం అనేది నిన్ను నువ్వు తెలుసుకోవడం కాదు. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవడానికి అవకాశం ఉంటుంది. గమ్యం అనేది అనంతం, గమనం అనేకం. నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడు ఈ ప్రపంచమే నీ పాదాల చెంత ఉంటుంది. మిమ్మల్ని బలవంతులుగా చేసే ప్రతి ఆశయాన్ని స్వీకరించాలి. అలాగే బలహీనపరిచే ప్రతి ఆలోచనని తిరస్కరించాలి. నీ కష్టాలు నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో అర్థం అయ్యేలా చేస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించు, పారిపోవడానికి కాదు. గౌరవం అనేది వయసుని బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటి చెట్టు ఎంత ఎత్తుకు పెరిగినా దాని కింద ఎవరూ నిలబడలేరు. అదే రావి చెట్టు ఎంత చిన్నగా ఉన్నా సరే అందరూ దాని దగ్గరే నిలబడతారు. మన మాటలు నచ్చనప్పుడు మౌనం మంచిది. మనమే నచ్చనప్పుడు దూరం మంచిది. మనతో బంధం నచ్చనప్పుడు ముగింపు మంచిది. జీవితం నిజాయితీపరుణ్ణి ఏడిపిస్తుంది. నిందలు వేసేవారిని నవ్విస్తుంది. మాటకు కట్టుబడి ఉండేవారిని అవమానిస్తుంది. మాటలు మార్చేవారిని గౌరవిస్తుంది. మంచివాడిని మాత్రం ఎప్పటికీ గుర్తించదు.